ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. అపోస్తులుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు అనుచరులు క్రైస్తవులని మొట్టమొదటిసారిగా అంతియొకయలో పిలువబడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేయుచున్నది. ఎందుకంటే వారి స్వభావము, కార్యకలాపాలు మరియు మాటలు క్రీస్తు వలె ఉన్నాయి కాబట్టి. క్రైస్తవుడు అనే పదమునకు అక్షరార్థం క్రీస్తు గుంపుకు చెందినవాడు లేక క్రీస్తు అనుచరుడు. దురదృష్టవశాత్తు కాలక్రమములో క్రైస్తవుడు అనే పదం దాని ప్రాముఖ్యతను కోల్పోయింది. ఒక వ్యక్తి యేసు క్రీస్తు యొక్క నిజమైన అనుచరుడు కానప్పటికీ ఉపయోగించబడుతుంది. క్రైస్తవ్యం అంటే మతము కాదు. క్రైస్తవ్యం మతము అని బైబిల్లో ఎక్కడా లేదు. ప్రియులారా, క్రైస్తవ్యం అంటే సరి అయిన మార్గములో నడుచుకోవడం, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను పాటించడమే. యేసు క్రీస్తునందు విశ్వాసముంచని చాలామంది వారు సంఘమునకు వెళ్తారు కాబట్టి తాము క్రైస్తవులని ఊహించుకుంటారు. క్రైస్తవ దేశమునకు చెందినవారు కాబట్టి తాము కూడా క్రైస్తవులమని ఊహించుకుంటారు. కానీ సంఘమునకు వెళ్ళుట, మీకంటే తక్కువ భాగ్యము కలవారికి సేవ చేయుట, మంచి వ్యక్తిగా ఉండుట మిమ్మను క్రైస్తవునిగా చేయలేదు. ఒక గ్యారేజీకు వెళ్ళుట మిమ్మను కారుగా ఎలా చేయలేదో, కేవలం చర్చికి వెళ్ళుట మిమ్మల్ని క్రైస్తవుని చేయలేదు. సంఘములో సభ్యునిగా ఉంటూ సంఘ కార్యక్రమాలలో తరచుగా పాలు పంచుకోవడం, సంఘ పనికి ఇచ్చుట మిమ్మను క్రైస్తవుని చేయలేదు. మనము చేయు మంచి పనుల వలన దేవునికి అంగీకారయోగ్యము కాలేమని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిచ్చినది. ప్రియులారా, ఒక బోధకుడు తన విశ్వాసింటికి ప్రతిష్ఠ చేయుటకు వెళ్ళాడు.
ప్రతిష్ట ప్రార్థన పూర్తి అయిన వెంటనే ఇంటి చుట్టుప్రక్కలను చూపించాడు. వంటగదికి వెళ్ళిన బోధకుడు అక్కడ ఉన్న కొన్ని హార్లిక్స్ డబ్బాలు చూసి ఆశ్చర్యంతో, మీ ఇంటిలో ఉన్న అందరికీ హార్లిక్స్ అంటే ఇంత ఇష్టమా అని అడిగాడు. అందుకు అతడు నవ్వుతూ, అయ్యా, వాటిలో ఒకదానిలో మాత్రమే హార్లిక్స్ ఉంది, మిగతా అన్నింటిలో పప్పు, పంచదార ఇలాంటివే ఉన్నాయి అన్నాడు. దానిని విన్న బోధకుడు చిన్నగా నవ్వుకున్నాడు. ప్రియులారా, అంతియోకియాలో ఉన్న శిష్యులు మొట్టమొదట క్రైస్తవులు అనబడ్డారు. శిష్యులు అనగా క్రీస్తును వెంబడించేవారు అని అర్థం. క్రీస్తును వెంబడించేవారు అనగా క్రీస్తుతో కూడా ఉన్నవారు, వారే క్రైస్తవులు అని పిలువబడ్డారు. కానీ ప్రస్తుతం ఆ ఇంటిలో ఉన్న హార్లిక్స్ డబ్బాల వలె బయట క్రైస్తవ పేర్లు, క్రైస్తవ ఆలయమునకు వెళ్ళుట అట్టి విధముగా ఉంటేనే క్రైస్తవులు అని పిలువబడుడి పరలోకము వెళ్ళవచ్చు అని ఆలోచిస్తున్నారు. కానీ హృదయములో, జీవితంలో క్రీస్తు లేకపోతే, క్రీస్తును ప్రతిదినము వెంబడించకపోతే హార్లిక్స్ క్రైస్తవులే. ప్రియులారా, దేవుడు ఈ నకిలీ జీవితములను కోరుకోడు, మనలను పరలోకము చేర్చుకోరు. క్రీస్తును తండ్రి వలె చూసిన పిల్లలే క్రైస్తవులు. క్రీస్తు లేని క్రైస్తవులు తండ్రిని తిరస్కరించిన పిల్లలు. పరలోకపు తండ్రి మిమ్మలను తిరస్కరిస్తారు అనే దానిని మర్చిపోవద్దు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులు అని పిలువబడుతున్న మీరు ఎలా ఉన్నారో ఈ రాత్రి మిమ్మల్ని మీరు ఒక్కసారి పరిశీలించి చూసుకోవాలని నా ప్రార్థన. తండ్రితో ఉన్నవారి వలె ఉన్నారా లేదా హార్లిక్స్ క్రైస్తవుల వలె ఉన్నారా? ఆలోచించండి. పరలోకములో మీరు అంగీకరించబడుట లేదా తిరస్కరించబడుట అనేది మీరు జీవించే జీవితంపై ఆధారపడి ఉంటుంది అనే దాన్ని మర్చిపోవద్దు. ఈరోజు క్రీస్తుతో కలిసి ఉందాం. ఆయననే వెంబడించి పరలోక జీవితమును సొంతము చేసుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన కృపగలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయించినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపలో భద్రపరిచిన మీ ప్రేమను బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడినందుకే మీకే కృతజ్ఞతలు. నిజమే ప్రభువా, మాలో కూడా అనేకులు క్రైస్తవులమని చెప్పుకుంటూ మీరు లేని జీవితాన్ని జీవిస్తున్నాం. అయ్యా, అలాంటి ప్రతి బిడ్డని రాత్రి దర్శించి అయ్యా మాలో మార్పును తీసుకురమ్మని వేడుకొనుచున్నాం. ప్రభువా, మాలో సాత్వికమైన మనసు పుట్టించండి తండ్రి. కఠినంగా మాట్లాడి మేము చేసిన పాపాలు మన్నించండి, మాకు బుద్ధి చెప్పండి దేవా. అయా, మత్సరమనే అసూయగల గుణము మా నుండి తీసివేయండి తండ్రి. అపవిత్రము చేసి ఈ చెడు గుణాలకు మాలో చోటు లేకుండా నిత్యము మా హృదయాన్ని మీ వాక్యముతో నింపుకునే ధన్యతను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మాకు కుళ్ళు పుట్టించే అసూయ, అపవిత్రత మా దరి చేరకుండా మమ్మల్ని కాపాడి మీ ప్రేమ, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనముతో మమ్మల్ని నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణములో తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి నాయన. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.